ఒక్కొక్కటి 25,000 చెప్తారు. ఎంత పడాలో మీరు కామెంట్ చేయండి. మీకు తెలిసి ఉంటే ఎంత పడాలో. వీటిని ఒక్కొక్కటి 10-11 వేలు చెప్తారు. ఎంత పడాలనో మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇవి 10,000 పడతాయో 9,000 పడతాయో మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఇది కూడా 10,000 చెప్తారు వాళ్ళు. మీకు తెలిసిన వారికి ఎంత పడుతుందో కామెంట్ చేయండి. తెలిసిన వాళ్ళు ఎంత పడాల్సి ఉందో. అది 9-8 వేలు అడుగుతుర్రు. అది ఎంత పడాలో మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఈ మేకపోతు ధర వచ్చి వాళ్ళు 12,000 చెప్తారు. వాళ్ళు 11,000, 10,000 కంటే ఎక్కువ ఏం, 11,000 కంటే ఎక్కువ అని వీళ్ళు అంటారు.
ఎంత అంటే
మీకు తెలిసి ఉంటే ఎంత పడాలో మీరు కామెంట్ చేయండి. ఎంత పడుతుందో మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. వాళ్ళు ఏబట్టి చూస్తారు ఎంత ఉందో. ఇది మేకపోతు కూడా ధర వచ్చేసి వాళ్ళు 18-19 వేలు చెప్తారు. ఇది 15,000కు అయిపోయింది బేరం. మీకు తెలిసి ఉంటే మంచిగానే పడ్డది.